tenali సమీపంలోని వడ్లమూడి గ్రామ పరిధిలో గల క్వారీలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగే తిరునాళ్లకు వేలాది మంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. tenali నారా కోడూరు రోడ్లోని చేబ్రోలు మండల గ్రామం వడ్లమూడి సమీపంలోని క్వారీలో మహాశివరాత్రి తిరునాళ్ల అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కోటప్పకొండ తర్వాత అత్యంత భారీగా జరిగే తిరునాళ్లగా క్వారీలోని శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవస్థానం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారికి జరిగే లింగోద్భవ పూజ విశేషమైనదిగా చెప్తారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో వివిధ ప్రభుత్వ శాఖల యంత్రాంగం సమన్వయంతో తిరునాళ్లకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేశారు. రెండు రోజుల పాటు జరిగే తిరునాళ్లకు మహాశివరాత్రి రోజున ఆలయ పరిసరాలు భక్తజనంతో కిక్కిరిశాయి. ఆలయంలో క్యూ లైన్లు, తాగునీరు, పారిశుద్ధ్యం, పోలీస్ బందోబస్తు వంటి ఏర్పాట్లను అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేశారు. భక్తులు క్యూ లైన్లో స్వామివారిని దర్శించుకున్నారు, మొక్కులు తీర్చుకున్నారు. చేబ్రోలు మండల అధికారులు, దేవస్థాన వంశపారంపర్య ధర్మకర్త, కుటుంబ సభ్యులు చీమకుర్తి సత్య శ్రీనివాసమూర్తి తదితరులు పర్యవేక్షించారు.
ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మరి గౌరవ శాసనసభ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి సూచనలతో భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన వసతులు, సౌకర్యాలు ఏర్పాటు చేయడం వల్ల, అన్ని డిపార్ట్మెంట్లు, ప్రభుత్వ శాఖలు అన్నింటిని కూడా అప్రమత్తం చేయడం వల్ల మరి స్వామివారి యొక్క దర్శనం భక్తులందరికీ శీఘ్రంగా జరుగుతూ ఉంది.